Om Namo Venkatesaya. Om Namo Venkatesaya. Om Namo Venkatesaya. Om Namo Venkatesaya. Om Namo Venkatesaya.
Srimannarayana. Gokula Tirumala పారిజాతగిరి పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, Jangareddygudem, పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో ద్వారకా తిరుమల తర్వాత ప్రాముఖ్యత సంతరించుకున్న పారిజాతగిరి దేవస్థానాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ దేవస్థానం గురించి, ఆలయ స్థల పురాణం, ఇతర విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుమారు యాభై సంవత్సరాల క్రితం Jangareddygudem గ్రామంలో చిట్టి గారనే ఒక సాధువు ఉండేవారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి వారు కలలో సాక్షాత్కరించి Jangareddygudem గ్రామానికి ఉత్తరం వైపున గల ఏడు కొండలలో ఒక కొండపై తన పాదాలు వెలుస్తాయని, ఆ పాదాలు వెలిసిన చోట ఆలయం నిర్మించమని, భక్తుల అభీష్టాలు తాను నెరవేరుస్తానని స్వామివారు చెప్పగా, ఆ ప్రకారం చిట్టి గారు అన్వేషించగా ఈ ఏడు కొండల్లో ఆరో కొండ మీద స్వామివారి యొక్క పాదాల గుర్తులు ఒక శిలపై గుర్తించారు. అంతేకాక ఆ ప్రాంతంలో పారిజాతపు వృక్షాలు కూడా వాటంతటవే పెరుగుతూ ఉండటం కూడా ఆయన గమనించారు. స్వామివారు చెప్పిన పాదాల గుర్తులు ఇవే అని భావించి ఆ పాదాలు వెలిసిన చోట ఆయన ఒక చిన్న వెంకటేశ్వర స్వామివారి శిల్పాన్ని నెలకొల్పి చిన్న దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. క్రమంగా కొండపైకి నడకదారిని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి శనివారం భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి మొక్కుతూ ఉన్నవారికి వారి యొక్క కోరికలు తీరటంతో క్రమంగా ఈ ఆలయం చక్కటి ప్రాచుర్యాన్ని తెచ్చుకుందనమాట.
అప్పుడు గ్రామంలో ఉన్న పెద్దలంతా కూడా కొంతకాలానికి ఒక కమిటీగా ఏర్పడి పాదాలు వెలిసిన ప్రాంతంలో ఒక ఆలయం ఉంటే బాగుంటుందని భావించి పేరుచెర్ల జగపతిరాజు గారు యొక్క ఆధ్వర్యంలో ఒక అభివృద్ధి కమిటీ ఏర్పడి భక్తుల యొక్క విరాళాలతో ఇక్కడ ఒక చక్కటి ఆలయాన్ని, మనం చూస్తున్న ఆలయాన్ని నిర్మించి స్వామివారి యొక్క పాదాలు వెలిసిన ఆ ప్రదేశంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి యొక్క కరకమల ద్వారా శ్రీ వైఖానస ఆగమయుక్తంగా వెంకటేశ్వర స్వామివారిని పద్మావతి గోదా సమేత శ్రీనివాసుల యొక్క సన్నిధులతో ఇక్కడ ఈ ఆలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ప్రతిష్టా కార్యక్రమం రెండు వేల నాలుగులో జరిగింది. రెండు వేల నాలుగు నుంచి కూడా ఈ ఆలయం Jangareddygudem గ్రామంలో భక్తులందరి చేత కూడా మన్ననలు అందుకుంటూ క్రమేణా జిల్లా స్థాయి అలాగే రాష్ట్ర స్థాయికి కూడా ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత విస్తరించడం జరిగింది. ఇక్కడ మొక్కున్న వారికి అందరికీ కూడా సంతానం లేని వారికి సంతానం కలగటం, అలాగే వివాహం కాని వారి దంపతులు ఇక్కడ కళ్యాణం జరిపించుకుంటే వారికి వివాహం జరగటం, ఇలా ఎంతోమంది భక్తుల యొక్క అభీష్టాలు స్వామి నెరవేర్చాడు. ఇక్కడ ఈ ప్రాంతంలో పాడి పంటలు బాగా పెరుగుతూ ఉండటంతో దీన్ని గోకులమని, పారిజాతగిరి వృక్షములు పెరుగుతున్న కొండ కాబట్టి పారిజాతగిరి అని, వెంకటేశ్వరుడు వెలిసిన క్షేత్రం కాబట్టి తిరుమల అని, ఈ విధంగా గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే వైఖానసాగమయుక్తంగా ఆళ్వార్ల సంప్రదాయంతో పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా ఆళ్వారాచార్య సంప్రదాయంతో, తెన్నాచార్య సంప్రదాయంతో, వైఖానసాగమంతో అర్చనలు జరుగుతాయి. ప్రతి మంగళవారము స్వామివారికి పది గంటలకు అష్టదళ పాదమారాధన సేవ, బంగారు పుష్పాలతో అర్చన ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ స్వామివారికి ధ్రువమూర్తికి అభిషేకం జరుగుతుంది. ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. వైశాఖ మాసంలో ఇక్కడ స్వామివారి యొక్క ప్రతిష్ఠ జరగటం వలన వైఖానసాగమంలో కృష్ణపక్షంలో స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆశ్వీజ మాసంలో పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ధనుర్మాసం ఈ ఆలయంలో విశేషంగా వైభవంగా జరుగుతుంది. ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి రోజు సుమారుగా ఒక యాభై వేల మంది భక్తులు తెల్లవారుజామునే స్వామివారి యొక్క ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకుంటారు. ఈ విధంగా ఏజెన్సీకి ముఖద్వారమైన ఈ Jangareddygudem గ్రామం వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రతిష్ఠ జరగటం ద్వారా రాష్ట్రంలోనే ప్రత్యేక ప్రాధాన్యతను సంతరించుకుంది. మీరందరూ కూడా ఈ పారిజాతగిరి క్షేత్రాన్ని దర్శించుకోండి. ప్రస్తుతం ఈ ఆలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తుంది. ఎంఎస్ఎస్ఎస్ శర్మ గారు, సంగమేశ్వర శర్మ గారు కార్యనిర్వాహకారి గారిగా ఈ ఆలయానికి వ్యవహరిస్తున్నారు.
ప్రతి శనివారం కూడా ఆలయానికి సుమారు ఒక ఐదు వేల మంది భక్తులు దర్శిస్తారు. ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ప్రతి శనివారం ఇక్కడ తదియారాధన అనగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్న ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించండి. ఈ ఆలయం ఏలూరుకి సుమారు యాభై కిలోమీటర్ దూరంలో, రాజమండ్రికి కూడా యాభై కిలోమీటర్ దూరంలో, సుమారు యాభై నుంచి అరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వారంతా కూడా ఈ పారిజాతగిరి క్షేత్రాన్ని దర్శించండి, స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి. జై శ్రీమన్నారాయణ. నల్లూరి రవికుమారాచార్యులు, ఆలయ ప్రధానార్చకులు, Jangareddygudem, గోకుల తిరుమల పారిజాతగిరి. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.